అందరికీ వందనం. విశాలాంధ్ర దినపత్రిక 14 సెప్టెంబర్ 2025 ఆదివారం సంచికలో వచ్చినటువంటి పదబంధం 220 సమాధానాలు చూద్దాం. ముందుగా ఆధారాలు. 1 అడ్డం వీళ్ళు భలే గురు శిష్యులు, 9 అక్షరాలు, మనందరికీ తెలిసిందే, పరమానందయ్య శిష్యులు. తర్వాత 2 నిలువు నెల దినములు, 2 అక్షరాలు రావాలి. మనకు మా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి మాసం సరిపోతుంది. తర్వాత 3 నిలువు నవ్వు, 4 అక్షరాలు రావాలి. మనకు దా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి దరహాసం సరిపోతుంది. తర్వాత 6 అడ్డం షికారు, చివర దండ, 3 అక్షరాలు రావాలి. విహారం సరిపోతుంది. మనం ప్రతి వారం కొత్త పదాలు తెలుసుకున్నట్టు చెప్తాం కదండి. ఈ వారం నేను తెలుసుకున్న కొత్త పదంలో విహారం ఒకటి అండి. అలాగే మీరు తెలుసుకున్న కొత్త పదాలు ఏమన్నా ఉంటే ఈ పదబంధం పూర్తయిన తర్వాత నాకు కామెంట్లో తెలియచేయండి. తర్వాత 4 నిలువు సత్యం సుందరంలో తోడిది, అంటే సత్యం సుందరం శివం అంటాం కదా, అదనమాట. సో 2 అక్షరాలు శివం, 4 నిలువు సరిపోతుంది. తర్వాత 5 అడ్డం లవణం, 2 అక్షరాలు రావాలి. లవణం అంటే ఉప్పు, ఓకేనండి. తర్వాత 5 నిలువు కూర్చున్నవాడు, మధ్యలో పవి, అంటే ఆ పదంలో మధ్యలో పవి అని 2 అక్షరాలు కూడా రావాలంట. 5 అక్షరాలు ఉపవిష్టము, ఉపవిష్టము అంటే కూర్చున్నవాడు. ఇది కూడా నేను తెలుసుకున్న రెండో కొత్త పదం అండి. తర్వాత 11 అడ్డం ఆకాశం, 4 అక్షరాలు రావాలి. ఇక్కడ సరిపోయే పదం వచ్చి మనకు, అంటే ఇక్కడ మనకు మొదటి అక్షరం వి వచ్చింది కాబట్టి విహాయసం అంటే ఆకాశం అంట. అది కూడా నేను ఈ వారమే తెలుసుకున్నానండి. ఈసారి ఈ పదబంధంలో చాలా కొత్త పదాలు ఉన్నాయి. విహాయసం అంటే ఆకాశం అంట. 11 అడ్డం 4 అక్షరాలు. తర్వాత 9 నిలువు కన్ను, 3 అక్షరాలు రావాలి. మనకు రెండో అక్షరం యా వచ్చింది కాబట్టి నయనం సరిపోతుంది. తర్వాత 7 అడ్డం సర్పం, 2 అక్షరాలు రావాలి. పాము సరిపోతుంది. తర్వాత 8 నిలువు కాంతం సృష్టికర్త, అంటే కాంతం అనే ఒక క్యారెక్టర్ని సృష్టించిన రైటర్ ఎవరు అని అర్థము అన్నమాట. 5 అక్షరాలు ముని మాణిక్యం గారు. ఇక్కడ మనము ముని మాణిక్యం అని రాస్తే సరిపోతుంది. 8 నిలువు. తర్వాత 15 అడ్డం సెంటెన్స్. సెంటెన్స్ని తెలుగులో ఏమంటామంటే వాక్యము, 2 అక్షరాలే కాబట్టి వాక్యం రాస్తే సరిపోతుందండి. తర్వాత 10 నిలువు అర్జునుడు మనిషే. అంటే అర్జునుడికి ఉన్న ఇతర పేర్లలో మనిషి అనే అర్థం వచ్చే పదం అనే పేరు రాయాలన్నమాట. నరుడు అని రాస్తే సరిపోతుందండి. నరనారాయణులు అంటారు కదా, అలాగే నరుడు అని రాస్తే సరిపోతుంది. 10 నిలువు. తర్వాత 12 అడ్డం విలాసం, అడ్రస్సు, నాలుగు అక్షరాలు రావాలి. చిరునామా సరిపోతుంది. తర్వాత 13 నిలువు కృష్ణ సతి, అహంకారి అని పేరు, 4 అక్షరాలు, సత్యభామ సరిపోతుంది. తర్వాత 13 నిలువు అయిపోయింది. 14 అడ్డం పోటీదారు, 3 అక్షరాలు రావాలి. మనకు సత్యభామలో త్యా 2 అక్షరంగా వచ్చింది కాబట్టి ప్రత్యర్థి అని రాస్తే సరిపోతుందండి. 14 అడ్డం. తర్వాత 16 నిలువు బల్ల, 2 అక్షరాలు రావాలి. బెంచి అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 17 నిలువు భోజనంలో చారు, కవితలోనూ డాష్, 2 అక్షరాలు. అంటే కవితలో కూడా రసం అని ఉండాలి కదా అని నేను రసం అని రాశానండి. తర్వాత 18 అడ్డం మనుచరిత్ర మరో పేరు. ఇది కూడా నేను ఈ వారమే తెలుసుకున్నానండి. మనుచరిత్రకు మరో పేరు కూడా ఉందని నాకు అసలు తెలీదు. నేను వెతికాను, కనుక్కున్నాను. దాని పేరు వచ్చి స్వారోచిషమను సంభవం. స్వారోచిష మను సంభవం 18 అడ్డం 9 అక్షరాలు సరిపోతుందండి. అంతేనండి, పదబంధం పూర్తయిపోయింది. ఇందులో తప్పులు ఏమన్నా ఉంటే దయచేసి నాకు కామెంట్లో తెలియచేయండి. నేను తెలుసుకున్న కొత్త పదాలు ఈ వారం విహారం అంటే షికారు, మరియు విహాయసం అంటే ఆకాశం, ఉపవిష్టము అంటే కూర్చొని ఉండడం, మరియు మరుచరిత్ర మరో పేరు వచ్చి స్వారోచిష మను సంభవం. అలాగే మీరు తెలుసుకున్న కొత్త పదాలు ఏమన్నా ఉంటే నాకు దయచేసి కామెంట్లో తెలియచేయండి. మరియు నా ఈ సమాధానాలు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మీ సర్కిల్లో ఉన్న వాళ్ళందరికీ స్ప్రెడ్ అవుతుంది. మరియు మీ స్నేహితులకి, బంధువులకు షేర్ చేయండి. జయసాయి అనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి ఆదివారము అన్ని దినపత్రికలలో వచ్చేటటువంటి పదబంధాలు పూర్తి చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ధన్యవాదములు.